అందరికీ నమస్కారం అండి. నా పేరు మడిపల్లి రమేష్, రేపలవాడ గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నేను గత 15 సంవత్సరాల నుంచి మొక్కజొన్న సాగు చేస్తున్నాను. నేను గత 2 సంవత్సరాల నుంచి Syngenta వారి NK6802 వాడుతున్నాను. ఈ రకమైన విత్తనాన్ని వాడటం వల్ల నాకు ఎకరానికి 45 క్వింటాల దిగుబడి వచ్చినది. ఈ 6802లో నేను గమనించిన విషయం ఏది అనగా, కర్ర దృఢంగా ఉంది, గాలి దుమ్ములు వచ్చినా పడకుండా నిలిచింది. దీనివల్ల నష్టభారం అనేది తగ్గింది. అదేవిధంగా చేను మొత్తం సమానమైన కండలు వచ్చాయి. అలాగే బాగా నచ్చిన విషయం ఏమి అనగా, గింజలు బరువుగా ఉన్నాయి, కాటాకి వచ్చాయి. నాకు వచ్చిన దిగుబడి వల్ల నా తోటి రైతుల్ని ఈ విత్తనాన్ని వాడమని చెప్పినాను. ఇలాంటి అధిక దిగుబడి విత్తనాన్ని ఇచ్చినందుకు Syngenta వారికి ధన్యవాదములు. ఇలాంటి అధిక దిగుబడిని ఇచ్చే కొత్త రకాన్ని తీసుకురావాలని Syngenta వారిని కోరుతున్నాను.